సో ఫస్ట్ అమ్మా ఫుల్ హెవీగా ఉందండి. నాకు తెలిసి బాగా హెవీగా ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది.
చాలా బాగుంటుంది మ్యామ్. అండ్ బ్రైడల్ కలెక్షన్, ఇదంతా బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. అండ్ మీరు single single ornament pair up చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది.
ఇది కూడా ఓకే. ఫస్ట్ ఇది వచ్చేసి
ఇది వచ్చేసి మీకు చాలా హెవీగా ఉంటుంది మ్యామ్. పైన పార్ట్ అంతా కూడా మీకు పీకాక్ అండ్ లక్ష్మీదేవి కాంబినేషన్లో ఇచ్చారు.
అవును, ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి మనం చూసే లాంగ్ హారమ్స్లో. ఒకసారి దీని డిజైన్ చెప్పగలుగుతారా?
సో ఇది వచ్చేసి మ్యామ్, ఇది బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ బ్రైడ్స్ ఇది వేసుకుంటే చాలా హెవీ లుక్ ఉంటుంది.
ఓకే.
అండ్ then ఇక్కడ మీకు అమ్మవారు అండ్ పీకాక్స్తో ఇచ్చారు మ్యామ్. అండ్ డీటెయిలింగ్కి వచ్చేస్తే ఇక్కడ నుంచి మీకు కంప్లీట్ బ్రాడ్గా వచ్చింది మీకు. ఓవరాల్ you
పైనుంచి ఒక్క లేయర్తో వచ్చింది, కానీ ఇక్కడికి వచ్చేసరికి డబుల్ లేయర్తో.
డబల్ లేయర్ అయింది. Yes ma'am.
okay,
And మీకు ఎమరాల్డ్స్తో మీకు పైరప్ చేశారు మ్యామ్ ఇక్కడ. అండ్ కింద వచ్చేసి మీకు ఎమరాల్డ్ విత్ పర్ల్స్ వచ్చాయి.
పర్ల్స్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ మళ్ళీ వచ్చేసి అమ్మవారిది అమ్మవారికి సంబంధించి పెద్ద పెండెంట్ అనేది ఇక్కడ రావటం జరిగింది.
అవును, Yes ma'am.
So టోటల్గా మొత్తానికి సో చూసుకుంటే పికాక్స్ ఉన్నాయి, పికాక్స్ అమ్మవారు, పీకాక్స్ మ్యాంగోస్ అమ్మవారు, ఈ మూడిటితో పేరప్ చేసి మొత్తానికి ఒక డిజైన్ అయితే అందంగా చాలా హెవీగా క్రియేట్ చేశారు.
పీకాక్స్ అండ్ మ్యాంగోస్ ఉన్నాయి ma'am. Yes ma'am.
చాలా అంటే చాలా బాగుంది.
Yes ma'am.
నాకు తెలిసి బ్రిడల్ కలెక్షన్లో చాలా మందికి పెళ్లి కూతుళ్ళు కొంతమంది చాలా ఎక్కువగా వేర్ చేయడానికి ఇష్టపడతారు, చాలా గ్రాండ్గా ఉండడానికి. అలాంటి వాళ్ళకి ఇది best collection.
Yes ma'am. And దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు ninety grams only.
Ninety grams.
Yes.
Okay
And look wise చూసుకుంటే మీకు వన్ ట్వంటీ గ్రామ్స్లో ఉంటుంది మ్యామ్.
ఓకే ninety grams.
బట్ ఇది ninety grams.
ఇది కూడా light weight.
Yes ma'am.
Okay, and next design వచ్చేసి
ఇది వచ్చేసి మీకు కాసుల పేరు వస్తుంది మ్యామ్.
కాసులు.
అండ్ కాసుల పేరులో కూడా ఇది చాలా యూనిక్ డిజైన్.
ఓకే
because ఇది మీకు నక్షి అండ్ పచ్చి వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు.
ఓకే,
అండ్ మీకు కాసు చూసుకుంటే ఇక్కడ స్మాల్ చిన్న కాసుల నుంచి ఇలా పెద్దగా వచ్చాయి.
ఇలా పెద్ద కాసులు సైజ్ పెరుగుతూ వచ్చింది.
అండ్ త్రీ లైన్స్ వచ్చాయి మ్యామ్.
ఓకే,
అండ్ మీకు పైన వచ్చేసి ఫ్లవర్స్ ఇచ్చారు. ఓవరాల్ ఇక్కడ మీకు పీకాక్స్ ఇచ్చారు మ్యామ్. ఇది కూడా మీకు వితౌట్ ఐడల్ వస్తుంది.
నాకు తెలిసి ఇంతకు ముందు కాసుల పేరంటే జస్ట్ ఒక లేయర్తో ఉండేది మాత్రమే ఒక డిజైన్. బట్ ఇప్పుడు కాసుల్లో కూడా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, అండ్ కొత్తగా వేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా కొత్తగా యూనిక్గా ప్లాన్ చేసి ఆలోచించి మరి ఈ డిజైన్ని క్రియేట్ చేశారేమో.
ఎస్
సో చూసుకుంటే అమ్మవారు కాసులో త్రీ లేయర్స్ అంటే త్రీ లైన్స్లో చిన్న కాసు దగ్గర నుంచి మీడియం అలాగే లార్జ్ వరకు ఎండ్ చేశారనమాట.
ఎస్
అండ్ కిందకి వచ్చేసరికి కూడా ఓవరాల్గా మొత్తానికి
ఓవరాల్గా మీకు పీకాక్స్ మిడిల్లో మీకు పీకాక్స్తో ఇచ్చారు. ఇక్కడ మీకు flower design and peacock side ఇచ్చారు. అండ్ ఇక్కడ నక్షి వచ్చేసి మీకు ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
ఓకే, ఇది కాసులు ఇష్టపడే వాళ్ళకి బ్రిడల్ కలెక్షన్లోనే కాసు ఇష్టపడే.
ఎస్ ఎస్ మ్యామ్. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది మ్యామ్ కాసుల పేరు కూడా.
ఓకే,
ఎస్.
ఇది వచ్చేసి
దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు eighty eight grams ఉంది.
eighty eight grams, కానీ అలా కనిపించట్లేదండి.
అలా ఉండదు మ్యామ్.
ఓకే, ఇది కూడా light weight.
Yes ma'am.
Okay.